నూతన సంవత్సరంలో జిల్లా ప్రజలు అన్ని రంగాల్లో రాణించి సుఖ సంతోషాలతో విలసిల్లాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకాంక్షించారు. కొత్త సంవత్సరం ప్రారంభానికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ప్రజలు కొత్త ఆలోచనలు, సరికొత్త నిర్ణయాలు, ఆశలు, ఆశయాలతో ముందుకెళ్లాలని కోరారు. మంగళవారం తన ఛాంబర్లో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జిల్లా ప్రజలందరికీ సంతోషం ఇవ్వాలని, కొత్త సంవత్సరంలో ప్రజలందరి కలలు నెరవేరాలని, ప్రకృతిలో ఉన్న అందాన్ని, సున్నితమైన భావాలను, అందమైన మనస్సును హత్తుకునేలా నూతన సంవత్సరంలో మాత్రమే కాకుండా ప్రతినిత్యం జీవితాంతం ఆస్వాదిస్తూ ఉండాలని కలెక్టర్ తెలిపారు. అలాగే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరింత ఉన్నతాశయాలను ఏర్పరచుకొని వాటిని సాధించే దిశగా కృషి చేయాలని కలెక్టర్ తెలిపారు. అలాగే ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ కొత్త సంవత్సర వేడుకలను సంయమనంతో జరుపుకోవాల్సిందిగా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
నాగర్ కర్నూల్ జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన స- సంవత్సరం సందర్భంగా జిల్లాలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆ, నివసించాలని, అదేవిధంగా వాళ్ళకి అన్ని రకాలుగా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరం వేడుకలను ఈ మన ప్రభుత్వ ఆ, నియమాలకు అనుకూలంగా సంయమనంతో జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.